Hi friends, welcome to my channel. ఈరోజు ఏంటంటే గొడ్డు మాంసం కూర, దాంట్లోకి ఏమో ములుగు ముడుసులతో ఉడకబెడతాను. అది ఎలా చేస్తానో వీడియో చూపిస్తాను నేను. దానికోసం అయితే ఫస్ట్ నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కోసేసుకొని వండించుకున్నాను. చేపలు కొని వండించుకున్నాను. ములుగు ముడుసులు ఇవ్వండి. ఇప్పుడైతే కడుక్కోవాలి. ఇవి ఈ ములుగు ముడుసులు రెండు ములుగు ముడుసులు తీసుకొచ్చు. ఎలా చేయాలి ఇప్పుడైతే నేను వీడియో చూపిస్తాను. ఇప్పుడు కడుక్కోవాలి. ఇది శుభ్ర శుభ్రంగా కడుక్కోవాలి, పైన బ్లడ్ కట్ట లేకుండా. ఈ విధంగా అయితే శుభ్రంగా నాలుగు సార్లు మూడు సార్లు కడిగేసుకోవాలి. ఇప్పుడైతే నేను నాలుగు సార్లు కడుక్కున్నాను. మరీ చూపించు. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసేసుకున్నాను. గ్యాస్ ఆన్ చేసుకుని దాగ పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుంటున్నాను. నూనె అయితే వేడైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇందులోకి నూనె కొంచెం ఎక్కువ వేసుకోవాలి, నాన్ వెజ్ కాబట్టి నూనె ఎక్కువే పడుతుంది.
తిన్నావు కదా కిందకి.
ఇప్పుడైతే ఇందులోనే రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయల్లో సాల్ట్ వేసేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట ఉల్లిపాయలు అనేది. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే మగ్గుతూ ఉంటాయి స్లోగా. నా ఛానల్ మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది నాకైతే కామెంట్ చేయండి. ఉల్లిపాయలు అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మగ్గేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గినాయి కాబట్టి ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వేసుకోవడం వల్ల ఇది గొడ్డు మాంసం అనేది తొందరగా ఉడికిపోతుంది, మనకి నీసు వాసన కూడా ఉండదన్నమాట. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. లాస్ట్ వీడియోలో కుక్కర్లో గొడ్డు మాంసం ఎలా వండాలో నేనైతే చూపించాను. ఇప్పుడైతే దాకలో వండుతున్నాను. దాకలో వండి ములుగు కూడా ములుగు ముడుసులు కూడా ఎలా వండుకోవాలో చూపిస్తున్నాను అనమాట. మనం ఇలా మధ్య మధ్యలో కలుపుకోకపోతే ఇలా మాడిపోతూ ఉంటుంది. మధ్యలో అంత మాటలు కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వేగినాయో ఉల్లిపాయలు. మనం మాంసం కడుక్కున్నాక ఎలాగైనా లాస్ట్లో నీళ్ళు ఉంటాయి, ఆ నీళ్ళు రాకుండా మనం పిండుకొని అయితే వేసుకోవాలి.
ములుగులు అప్పుడే నేను లాస్ట్లో చూపిస్తాను. అంటే మనకు ములుగు ముడుసులు వేసేయడం వల్ల తిరగదు గరిట అనేది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఈ మాంసం కలిసేలాగా మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ వస్తుంది వేగేటప్పుడు, అది వచ్చేంత వరకు మనం కలుపుకున్నాక అప్పుడు కారం అనేది వేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకుంటే అందులోంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఇలా ఈ మూలుగ అనేది తినడం వల్ల మనకైతే ఎముకలు నొప్పులు ఉన్న వాళ్ళకి ఎముకలు బలానికి పనిచేస్తుంది. మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు కాళ్ళకైతే బాగా పనిచేస్తుంది. ఇందులో ఉన్నదంతా పనిచేయదు మనకి, ఇదంతా పనిచేయదు మనకి. ఈ లోపల ఉన్నది చూసారు, ఇది అది మాత్రమే మనకు పనిచేస్తుంది. ఉడికిన తర్వాత మనకైతే ఈజీగా వచ్చేస్తుంది. అది అది తినడం వల్ల బాగా పనిచేస్తుంది. చేతులు కాళ్ళు విరిగిపోయిన వాళ్ళు ఉంటారు కదా, యాక్సిడెంట్ అయిన వాళ్ళకి, వాళ్ళకి పెట్టినా కూడా బాగా పనిచేస్తాయి. ఎముకలు అనేది తొందరగా అతుక్కుంటాయి అన్నమాట. ఇది చిన్నపిల్లలకి బాగా చిన్నపిల్లలకు కూడా బాగా పనిచేస్తుంది. చిన్నపిల్లల ఎముకలు కొంచెం బలహీనంగా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఇది పెట్టడం వల్ల ఎముకలు దృఢంగా ఉంటాయి. తర్వాత ముసలి వాళ్ళు, నడవలేని వాళ్ళు, కాళ్ళు నొప్పులు అంటూ ఉంటారు కదా ముసలి వాళ్ళు అస్తమాట్లును, వాళ్ళు తిన్నా కూడా ఇది లోపలిది మనకనేది బాగా కాళ్ళు నొప్పులు కట్ట తగ్గుతాయి అన్నమాట. ఎముకలు మధ్యలో మోకాళ్ళు జిగురు అయిపోయింది అని కట్ట అంటారు కదా, వాళ్ళకు కూడా బాగా పనిచేస్తుంది. దీన్ని ఇలాగా కూరలో వేసేసి ఉడకబెడతానని చెప్పాను కదా, అలాగైనా తినొచ్చు. లేదంటే ఈ ఒకటే విడిగా మనం సూప్లో పెట్టుకొని తాగొచ్చు. పెట్టుకున్న తర్వాత ఆ సూప్ అనేది మనం తాగొచ్చు. తర్వాత ఇందులో కూడా తీసుకొని తినొచ్చు. నేనైతే ప్రస్తుతానికి కూరలో వేసి ఎలా ఉడకబెట్టాలనేది చూపిస్తున్నాను. మనం అనేది ఇది పైదంతా తినమన్నమాట, ఇదంతా గట్టిగా ఉంటుంది ముడుసు అనమాట. ఇది లోపల మూలుగు అనమాట. ఉడకబెట్టడం వల్ల మూలుగు అనేది బయటకు వస్తుంది. ఆ బయటకు వచ్చింది ఒకటే మనం తింటాం తింటాము. చూడడానికి ఇంతలా ఉంటుంది కానీ లోపల పెద్ద ఎక్కువ ఏమి ఉండదు, అది అలాగా వస్తుంది అనమాట. నేను ఆ సూప్ పెట్టిన వీడియో కావాలని అనుకుంటే నాకైతే కామెంట్ చేయండి, ఆ వీడియో కూడా నేనైతే చేస్తాను. ఇప్పుడైతే కూరలో ఉడకబెట్టడం వీడియో అయితే చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా ఇందులో నుంచి వాటర్ వస్తుందని, ఇంకోండి వాటర్ వస్తుంది. ఇందులోనే కొంచెంసేపు ఉడక ఉడికిన తర్వాత అప్పుడైతే కారం వేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటే ఇందులో ఇంకా వాటర్ వస్తుంది.
సన్నంగా ఉంటారు కదా పిల్లలైనా పెద్దవాళ్ళైనా, సన్నంగా ఉన్న వాళ్ళకి ఇది ఎక్కువ తీసుకోవడం వల్ల వాళ్ళకి కండ అనేది బాగా ఏర్పడుతుంది అనమాట, లావు అవుతారు.
ఉపయోగపడుద్ది.
మనకి కుట్ల దగ్గర ఆపరేషన్లు అయిన వాళ్ళకి, పెద్ద ఆపరేషన్ అనే ముందు మామూలుగా చేతులు గట్ట విరిగిన వాళ్ళకి అలాంటి వాళ్ళకి కూడా ఇది పత్తిం కూరలా పెడతారనమాట. బాగా పనిచేస్తుంది, మాంసం పోవడానికి పనిచేస్తుంది అనమాట, కుట్లన్నీ తగ్గడానికి. ఇప్పుడు ఇందులో నేను మూలిగ వేయలేదు కదా, ఇందులో నేను కారం వేసేసి తర్వాత అప్పుడు మూలిగ వేస్తాను. ఎందుకంటే మూలిగ వేసేసిన తర్వాత మనం కారం వేసి తిప్పుతాం కదా, అప్పుడైతే కలవడానికి కొమ్మని తిరగదు అనమాట. అందుకు కారం వేసేసిన తర్వాత అప్పుడైతే మూలుగు ఉడకబెడతాను. ఎలా వేస్తాను అనేది అప్పుడు చూపిస్తాను మళ్ళీని. ఇలా కలుపుకోవాలి. అది కొంచెం చూడండి, వాటర్ వస్తుందని చెప్పాను కదా నేను.
బస్తా బస్తా పని పొంగుతుందా?
<laughs> ఇందులోనే మనం కారం వేసేసుకోవాలి. ఇందులోనే మాంసం అనేది ఉడికిపోతుంది అనమాట. మనం ప్రత్యేకంగా నీళ్లు వేసి ఇస్తేనే ఉడుకుతుంది అని ఏం లేదు. ఇందులో సగం ఉడికిపోయిన తర్వాత మనం తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ వేసుకుని ఉడకబెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే కారం వేసుకోవాలి. ఇందులో ఒక గరిటె వేసాను. ఇది కలిపేసుకున్న తర్వాత మళ్ళీ వేసుకున్నాం. ఇంకో గరిటె వేస్తాను ఇప్పుడు. ఇది ఇంట్లో కారం కాబట్టి మనకు కొంచెం ఎక్కువే పడుతుంది. మామూలు ప్యాకెట్ కారాలు అనుకో అది కొంచెం ఎర్రగా ఉంటుంది, పైగా మంటగా కూడా ఉంటుంది కాబట్టి ఒక గరిటె అయితే సరిపోతుంది. ప్యాకెట్లో బోలెడన్ని కెమికల్స్ కట్ట అన్నీ కలిపేసి అవి నిల్వ ఉండడానికి కట్ట కలిపేసి ప్యాకింగ్ చేస్తారు. ఇదైతే ఇంట్లో సొంతంగా చేసింది కాబట్టి మనకి టేస్ట్ ఉంటుంది, అలాగే బాగుంటుంది కూడాను.
నా.
న్యాచు న్యాచురల్గా మనం తయారు చేసుకున్న కారం కాబట్టి హెల్త్ కూడా బాగుంటుంది. కడుపులో మంట కట్ట వచ్చేస్తుంది ప్యాకెట్ కారం తింటే. ఈ కారం వల్ల అలాంటివి ఏముండవు. కారం సరిపోలేదని మళ్ళీ కొంచెం వేసాను అనమాట. ఆ వీడియో కొంచెం స్కిప్ అయింది. ఇప్పుడు ఇదంతా కారం పట్టేలా కలిపేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకున్న మూలు ముడుసులు వేసేసుకుంటాను. ఇంక ఇది మూత పెట్టేసుకుంటే ఇంక ఉడుకుతూ ఉంటుంది. చూడండి, ములుగు ముడుసు అనేది వేసుకుంటున్నాను ఇప్పుడు. చెప్పాను కదా, ఈ పైదే మనం పని చేయదు, లోపల ఒకటి ఉడికితే సరిపోతుంది. ఇది వేడగా ఉడికి ఉడికిన తర్వాత ఈ లోపల మనకు బయటకు వస్తుంది, గట్టిగా ఉంటుంది ఇది.
ఇందులో మనం ఉడకడానికి ఇంకా కొన్ని వాటర్ వేసుకోవాలి. ఈ నీళ్ళు కొంచెంగా ఎగిరిన తర్వాత అప్పుడు వేస్తాను వాటర్, అప్పుడు చూపిస్తాను మళ్ళీని. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టేసుకొని అప్పుడు తర్వాత మళ్ళీ చూపిస్తాను. చూద్దాం ఎలా ఉందో. ఇంకోసారి మళ్ళీ ఇది ఎలా తిరగేసుకొని రెండో వైపు కూడా ఇదిగో ఇలా ఉడుకుతుంది లోపలిది. మనకి ఇది గట్టి ఇదే వేడవుతే ఇది లోపల మెత్తబడిపోతుంది, తొందరగానే ఉడికిపోద్ది మూలుగు అనేది. ఈ పులుసులు ఇలా లోపలికి పెట్టుకుంటే ఉడుకుతూ ఉంటుంది. అది చూడడానికి ఎంత లావు ఉంటుంది కానీ అందులో పెద్ద ఏమి ఉండదు. ఇందులో ఇప్పుడు కూర ఉడకడానికి సరిపడగా నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇంక ఇదంతా ఒకసారి కలిసేసుకో కలిపేసుకోవాలి. మనం ఈ టైంలోనే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సరిపోకపోతే వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని కొంతసేపు ఉడకబెట్టేసుకోవాలి. నీళ్ళన్నీ ఎగిరిపోవాలి. కూర ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు పులుసు మొత్తం ఎగిరిపోయింది చూడండి. ఇప్పుడు ఈ మూలుగు ముడుసులు పక్కకు తీస్తాను. ఈ విధంగా ఉంటే చాలు. మనం గ్యాస్ ఆఫ్ చేసేసిన తర్వాత గ్రేవీ ఇంకా కొంచెం చిక్కబడుతుంది, సరిపోద్ది ఇలాగ ఆఫ్ చేసేసుకుంటే. ఇప్పుడు ఇందులో పైన కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. గొడ్డు మాంసం కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మూలిగి ఇందులో నుంచి ఎలా వస్తుందో బయటకు చూపిస్తాను. కాలుతుంది కదా, కొంతసేపు చల్లారని ఇచ్చాక చూపిస్తాను. చల్లారింత మరీ చల్లారిపోతే ఊడి రాదనమాట, ఇందులోంచి మళ్ళీ గట్టి పడిపోద్ది. వేడిగా ఉన్నప్పుడు తీయాలి, కాకపోతే మనం కొంచెం పట్టుకోగలిగినప్పుడు అయితే తీసేసుకుని సరిపోద్ది. ఇప్పుడు కొట్టి చూపిస్తాను ఎలా వస్తుందో ఇది బయటికి.
ఇంగో ఈ విధంగా బయటకు అయితే వస్తుంది అనమాట. మనకు వేడిగా ఉన్నప్పుడే తీసుకోవాలి. ఇది కాలిపోతుంది అంతే, ఇంకా ఇంకా రాదు ఇది ఇందులో నుంచి. ఇంకా చూసారా, ఇదేమో ఎంత పెద్దగా ఉందా, మొత్తం వచ్చేసింది, కాలిపోతుంది. చాలా మెత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వేడిగానే తినాలి, చల్లారాక అసలు తినబుద్ది అవ్వదు మనకి. చల్లారిపోయాక గట్టిగా అయిపోద్ది డాల్డాలాగా. యాపిల్ ఎలారా కూర్చో, ఎలా ఉంది? ఇదిగోండి, ఇలా పిల్లలకు కూడా పెట్టుకుంటే పిల్లలకు కూడా బాగుంటుంది, ఎముకలు బలంగా ఉంటాయి చిన్నపిల్లలకి. మీలో నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది కామెంట్ చేయండి.